బిగ్ బాస్ పై అంతకంతకు అంచనాలు పెరిగిపోతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో సీజన్ 8 పై ఉత్కంఠ పెరుగుతూనే ఉంది. 1000 కళ్లతో బిగ్ బాస్ కోసం ఎదురు చూసిన అభిమానులకు ఫుల్ మీల్స్ లాంటి మ్యాటర్ ఒకటి బయటకు వచ్చింది. ఈసారి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8కు అంతకు మించి అంటున్నాడు కింగ్ నాగార్జున గారు. సీజన్ 8లో సందడి చేసే సెలబ్రిటీల విషయంలో పూటకో మాట వినిపించింది. ఈసారి సీజన్ను సరికొత్తగా చూపిస్తామంటూ గత 2-3 సీజన్లు బిగ్ బాస్ టీం ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. బ్లాస్టింగ్ రేటింగ్స్ సాధించడానికి విశ్వ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఏది ఏమైనా వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా అంతకు ముందు వచ్చినంత రెస్పాన్స్ మాత్రం సాధించలేకపోతున్నారనే చెప్పాలి. ఈ క్రమంలో బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 కోసం కింగ్ నాగార్జున మాస్టర్ ప్లాన్ వేశారట. ఈసారి బిగ్ బాస్లో సెలబ్రిటీల హోరు కనిపించబోతున్నట్టు తెలుస్తోంది. షాకింగ్ న్యూస్ ఏంటంటే ఈసారి హౌస్లోకి నాగ చైతన్యతో పాటు అక్కినేని ఇంటికి కాబోయే కోడలు శోభిత ధూళిపాల కూడా ఎంటర్ అవ్వబోతున్నట్టు తెలుస్తోంది. బిగ్ బాస్ ఫ్యాన్స్కు నిజంగా షాకింగ్గా అనిపించిన బిగ్ బాస్ రేటింగ్ కోసం ఇలా చేయబోతున్నారట నాగార్జున గారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి నాగ చైతన్య, శోభిత వచ్చి ఏం చేస్తారు? వారి అన్ని రోజులు హౌస్లో ఎందుకుంటారు? కొంచెం నమ్మదగిన విషయం చెప్పండి అని మీకు ఆలోచన రావచ్చు. ఆగండి ఆగండి, అక్కడికే వస్తున్నా. అసలు విషయం చెప్పిన తర్వాత మీకే క్లారిటీ వస్తుంది. ఇంతకీ విషయం ఏంటంటే ప్రతి బిగ్ బాస్ సీజన్లో కంటెస్టెంట్స్ హౌస్లో ఉంటే అప్పుడప్పుడు సెలబ్రిటీలు విజిట్ చేసి పోతుంటారు. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కోసం రేటింగ్ టీం కొంత మంది సెలబ్రిటీలు పిలిపించుకుంటారు. మరికొందరు మాత్రం సినిమా ప్రమోషన్లంటూ వీకెండ్లో నాగార్జునతో పాటు సందడి చేసి వెళ్తుంటారు. ఈ క్రమంలోనే ఫార్ములాలో భాగంగా బిగ్ బాస్ స్టేజ్ ఎక్కబోతున్నారట నాగ చైతన్య, శోభిత. రీసెంట్గానే వీరి ఎంగేజ్మెంట్ అయ్యింది. పెళ్లి డేట్ త్వరలో అనౌన్స్ చేయబోతున్నారు. దాంతో ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో వీరి పేరు మారుమోగుతుంది. ఈ జంట కనిపిస్తే ఆ ఈవెంట్ పక్కాగా జనాలకు ఎక్కుతుంది. అందుకే వీరిద్దరిని బిగ్ బాస్ స్టేజ్ మీదకి తీసుకురావాలని చూస్తున్నారట. అంతేకాదు, ఒక్కరోజు మంచి అకేషన్ చూసుకొని హౌజ్లోకి పంపించి మంచి ఈవెంట్ కూడా ప్లాన్ చేయాలని చూస్తున్నారట. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.